నెల్లూరు జిల్లా అనుమ సముద్రంపేట మండల కేంద్రంలోనే గండువారిపల్లిలో వెలసి ఉన్న మహిమాన్వితమైన దర్గా దర్గాస్థాన ఏకాదరి చమన్ మహబూబియా దర్గా పదిహేనవ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది దర్గా పీఠాధిపతి హజరత్ పీర్ సయ్యద్ మహబూబ్ అలీ బాషా ఆధ్వర్యంలో జరిగే గంధ మహోత్సవంలో మూడవ రోజు గంధ కాళశంను దర్గా నుండి బయలుదేరి రహ్మదాబాద్ దర్గా వద్దకు వెళ్లి తిరిగి భారీ ఊరేగింపుగా మేళ్ల తాళాలతో ఫకీరాలు వాయిద్యాలతో బాణసంచా వెలుగులో గంధ కాళాన్ని ఉరేగింపు ఆస్థాన దర్గా వరకు చేరుకున్నారా అందరికీ నమస్కారం ఇక్కడ ఈరోజు ఆస్థానే మహబూబియాలో పదిహేనవ గంధ గంధమోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి ఇక్కడ నిత్య అన్నదాన అన్నదానాలతో పాటు రేపు అనగా పదిహేను పద్నాలుగో తేదీ దీపారాధన పదిహేనవ తేదీ తహలీల్ పాతయ్య కూడా ఇంతకంటే ఘనంగా జరగ జరగాలని కోరుకుంటున్నాము అలాగే ఈరోజు ఎంతో మంది వందల మంది భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమాల్లో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు ఈ గంధ మహోత్సవం స్వామివారి ఇంటి దగ్గర నుంచి ఆస్థానాకు నాకు వాయా ఖాఖా రెహమదులా నాయబుల్ సర్కార్ వారి సన్నిధి నుంచి ఈ ఆస్థానాకు నాకు గంధమైనది పయనమైంది ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పలు ఊర్ల నుంచి చాలామంది జనాలు గంధ మహోత్సవానికి విచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీసులు కృపలు పాల్గొ కోసం ఈ మా ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆస్థాన కాళీచేన మెహబూబి ఆ గంధ మహోత్సవం జరగడానికి మేము చాలా ఆనందపడుతున్నాము అందరికీ నమస్కారము ఇక్కడ పదిహేను గంధ మహోత్సవం జరిగింది గండవరపల్లి ఆలంపూర్ అనే గ్రామంలో కాజరే చెమ్మల్ మెహబూబి ఆస్థానం ఉన్నది అది మా ఇంటి దగ్గర నుంచి గంధము దర్గా దగ్గరికి వెళ్ళి నాయకుడు దర్గా దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వేళ తాళాలతో వైభవంగా బయలుదేరి కాగిరికేమీలోకి వస్తుంది ప్రతి సంవత్సరం ఇది పదిహేనో గణం ఇది పది పదిహేనో గణం జరుగుతుంది ప్రతి సంవత్సరము ఇదే తరుమ చంద్రుని ఇరవై ఒకటో దినమున జరుగుతూ ఉంటుంది ఇక్కడ హిందూ ముస్లిం మతాన్ని ఏమీ లేదు ప్రతి ఒక్కరు పాల్గొని ఆ జీవవ్రతం చేసి అందరూ ఆనందంగా ఏడుకల్లో పాల్గొని బయలుదేరుతూ ఉంటారు పదమూడవ తేదీ అన్నము ఈ నెలలో పద్నాలుగు దీపావళి పద్హేనవ తారీఖు దహలీల పాత్య ఈ మూడు దినాలు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది నెలలో ఒకసారి చా చంద్రుడిని ఇరవై ఒకటో తేదీన ప్రతీ నెల గార్బీ షరీఫ్ పాత్య జరుగుతూ ఉంటుంది సమా పోగ్రాము ఈరోజు అదేవిధంగా ఖవాలి అనే ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాము ప్రతి సంవత్సరం సమాధి ప్రోగ్రాం పెట్టేది ఈ సంవత్సరం కవ్వాలి పెడుతున్నాము కాబట్టి అందరూ పాల్గొని చేపలుకొని చేసేందుకు కోరుకుందాం ఇట్లా సరే